Hello friends, back to next video. మనం ఇప్పుడు చూడబోతున్నాం జపాలి. I can say this is a spiritual beauty in nature, Tirumala. So Japali తీర్థం మెయిన్ టెంపుల్కి త్రీ టు ఫోర్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే డీప్ ఇన్సైడ్ ఫారెస్ట్ వెళ్ళాలి మనము. ఈ ప్లేస్ చూడడానికి టూ టు త్రీ అవర్స్ అయితే పడుతుంది, ఎందుకంటే డీప్ ఇన్సైడ్ ఫారెస్ట్ మనం వెళ్ళాలి కాబట్టి it takes time. మేము after lunch one to two in బిట్వీన్లో reach అయ్యాము ఇక్కడికి. వెదర్ అయితే కూల్గానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. మార్నింగ్ అయితే ఇంకా బ్రీజ్, ఫారెస్ట్ కదా, చాలా బాగుంటుంది మార్నింగ్ అయితే. I suggest go in the morning. Deep inside the trek ఉంటుంది కాబట్టి మీకు అడవి జంతువులు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూసారుగా అడవి ఉడత ఎలా తింటుందో. వాటికి మనుషులంటే అస్సలు భయం లేదు. నేను ఎంత దగ్గరగా క్యాప్చర్ చేసినా కనీసం కదలట్లేదు. దాని కాన్సన్ట్రేషన్ మొత్తం తినడం మీదే ఉంది. మీరు నాలాగా ఇలాంటి పిచ్చి పనులు అయితే చేయకండి. కొన్నిసార్లు ఏంటంటే అవి అగ్రెసివ్గా కూడా రియాక్ట్ అవుతుంటాయి. ఇలా చాలానే అడవి జంతువులు మీకైతే కనపడుతూ ఉంటాయి. ఫైనల్గా ట్రెక్ కంప్లీట్ చేసుకొని జపాలికి అయితే రీచ్ అయ్యాము. ఈ జపాలి తీర్థంలో ఆంజనేయ స్వామి మీకు దర్శనం ఇస్తారు. సో ఈ ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే హనుమంతుడు శ్రీరాముడి ఆజ్ఞతో ఇక్కడ తపస్సు చేశాడు, అందుకే దీన్ని జపాలి అనే పేరు వచ్చింది అని చెప్తుంటారు. మేము రీచ్ అయ్యే టైంకి కొంచెం క్యూ అయితే ఉండింది. సో అది కంప్లీట్ చేసుకొని మేము లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. అర్చన చేయించి కాసేపు బయట అక్కడే కూర్చొని ఇంకా బయటకు అయితే వచ్చాము. టెంపుల్ నుండి బయటకు వచ్చిన వెంటనే నేను ఒక ఫోర్ పిల్లర్స్ అయితే నోటీస్ చేశాను. అక్కడ దీపాలు అవి వెలిగిస్తున్నారు దాని ఎదురుగా. ఈ గోల్డెన్ పిల్లర్స్ ఆలయానికి ఎదురుగా ఎందుకు ఉన్నాయి అని మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో రాయండి. నెక్స్ట్ ఈ పిల్లర్కి ఎదురుగా నీటి కుంట అని అయితే ఒకటి ఉంటుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఈ నీటి కుంటలో స్నానం చేస్తే ఆత్మశుద్ధి అవుతుందని ఇక్కడ నమ్ముతుంటారు. ఇక్కడున్న నేచర్కి పర్సనల్గా నేను హ్యూజ్ ఫ్యాన్ అయిపోయాను. One of my closed one suggest me to go here, you will have a better nature experience అని చెప్పారు. I felt thankful to that person after experiencing this. Next ఇక్కడికి సేవకు వచ్చిన వాళ్ళు కొంతమంది జపాలి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కోలాటాలు అయితే ఆడారు. చాలా బాగా అనిపించింది. సో ఆ కోలాటం అయిపోయిన తర్వాత మా తాతయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రిషియేట్ చేసి వాళ్ళ గురించి తెలుసుకున్నారు. ఖమ్మం నుండి శ్రీవారి సేవకు వచ్చారంట. నా ఫ్రెండ్ మారుతి అని నేను ఈ కోలాటం చూసి ఒకరికొకరు బాయ్ చెప్పుకొని జంగిల్లోకి రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. అలా రిటర్న్లో స్టార్టింగ్లో కనపడిన అడవి ఉడత మళ్ళీ మా కోసం బాయ్ చెప్పడానికి వచ్చింది. ఇంకో విషయం నేను నోటీస్ చేసింది ఏంటంటే ఇక్కడ రాయి మీద రాయి పేర్చి ఉన్నాయి. అలా కొన్ని బిల్డింగ్స్ లాగా కట్టి ఉన్నారు. అది ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో రాయండి. సో నెక్స్ట్ ట్రెక్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేచర్ అంతా చాలా బాగా అనిపించింది ఓవరాల్గా. నెక్స్ట్ వీడియోలో ఇంకో ప్లేస్ గురించి తెలుసుకోబోతున్నాం. Stay tuned, subscribe to Sumanth Sunny, hit the bell icon, follow me for the more updates. See you on the next video. Thank you.